అందరికీ నమస్కారం అండి నా పేరు స్వాతి వెల్కమ్ టు మై ఛానల్ స్వాతి ఎస్ఎస్ లైఫ్చుల్లాక్ ఈరోజు నా వీడియో ద్వారా ఏంటంటే తులసి మొక్క దగ్గర సాయంత్రం వేళ దీపం ఎందుకు వెలిగించాలి దీని వెనుక ఉన్న కథ ఏంటో తెలుసుకుందాం తులసి కోట దగ్గర చాలామంది ఉదయం సాయంత్రం దీపం వెలిగిస్తారు అలా చేయడం వెనుక పురాణాల ప్రకారం ఒక కథ కూడా ఉంది అదేంటో తెలుసుకుందాం ఇలా చేయడం వెనుక అర్థం ఏమిటంటే హిందువులకు అత్యంత పవిత్రమైనది తులసి మొక్క ఇది స్వచ్ఛతకు ప్రతిరూపం భక్తి జ్ఞానోదయానికి చిహ్నం ప్రతిరోజు ఉదయం సాయంత్రం తులసి కోడ దగ్గర పూజ చేసి చాలామంది దీపం వెలిగిస్తారు ఇది పరిసరాలను శుద్ధి చేస్తుంది కుటుంబానికి దైవిక ఇస్తుంది అని నమ్ముతారు అయితే తులసి మొక్క దగ్గర సాయంత్రం వేళ దీపం ఎందుకు వెలిగించడం వెనుక పురాణ కథ ఒకటి ఉంది తెలుసుకుందాం తులసి లక్ష్మి దేవత స్వరూపంగా భావిస్తారు శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనది తులసి ప్రాముఖ్యత గురించి అనేక గ్రంథాలు కథలలో పేర్కొన్నారు స్కంద పురాణం ప్రకారం తులసి మొక్క నాటిన దగ్గర దీపం వెలిగించడం మొక్కను సంరక్షించడం పూజించడం వల్ల అన్ని పాపాల నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు మోక్షం పొందుతారు అలాగే పద్మపురాణం కూడా తులసి మొక్కను ఎలా పూజించాలి దీనివల్ల కలిగే ఫలితాల గురించి వివరించారు తులసి మొక్కను పూజించడం వల్ల పితృదేవతలకు విముక్తి లభిస్తుందని కూడా చెప్తున్నారు సాయంత్రం దీపం ఎందుకు పెడతారు తులసిమ్మ దగ్గర అంటే తులసి మొక్క దగ్గర సాయంత్రం వేరే దీపం వెలిగించడం వెనుక ఒక కారణం కూడా ఉంది కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక ఋషిని వివాహం చేసుకున్న ఒక స్త్రీ తన సొంత చర్యల వల్ల అపవిత్రాలుగా మిగిలిపోయింది ఆమె ప్రవర్తన మర్యాద భర్త ఎప్పటికీ నచ్చలేదు దీంతో ఆమె అడవులకి వెళ్ళిపోయింది విపరీతమైన అనారోగ్యానికి గురైంది ఆమెను చూసుకోవడానికి ఎవరూ లేరు అలాంటప్పుడు ఆ అమ్మాయి ఇద్దరు స్త్రీలతో కలిసి ఆశ్రమంలో ఆశ్రయం పొందింది ఆమె అక్కడ నివసించేటప్పుడు ఇతర స్త్రీలు అనుసరించే ఏ ఆచారాలలోనూ పాల్గొనలేదు కానీ ఒకరోజు కొంతమంది అమ్మాయిలు తులసి మొక్క దగ్గర దీపారాధన చేస్తూ ప్రార్థించడం చూసింది ఆపై సాయంత్రం వేళ ఆమె కూడా అదే పని చేసింది తులసి మొక్క దగ్గరకు వెళ్ళి చక్కగా దీపం పెట్టింది దురదృష్ట అదే రోజు ఆమె అనారోగ్య సమస్యలతో మరణించింది ఆమెను తీసుకువెళ్లేందుకు యమవట్లు కూడా వచ్చారు ఆమెను నడకానికి వెళ్ళ వెళ్ళదని వైకుంఠానికి వస్తుందని చెబుతారు అందుకు కారణం ఆమె మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన తులసి మొక్క దగ్గర దీపాన్ని వెలిగించడం దానివల్లనే ఆమె సర్వపాపాలు తొలగిపోయి సర్వలోకాలకి ప్రవేశం లభించిందని చెప్తారు అందుకే తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం మంచిదని అంటారు దీపం ప్రాముఖ్యత హిందూ ఆచారాల ప్రకారం దీపం వెలిగించడం ఒక ముఖ్యమైన ఆచారం చీకటిపై కాంతి అజ్ఞానంపై జ్ఞానం చెడుపై మంచి విజయానికి చిహ్నంగా దీపాన్ని వెలిగిస్తారు అంటే చీకటి అజ్ఞానంతో నిండిన ప్రదేశంలో వెలుగును తీసుకురావడం ఉద్దేశంగా దీపాన్ని వెలిగిస్తారు ఇది దైవానికి నైవేద్యం లాంటిది అలాంటి ప్రతికూల శక్తులను మన చుట్టూ చేరకుండా కాపాడుతుంది తులసి మొక్క దగ్గర దీపం వెలిగించిన ప్రతి ఏ అయినా సరే తన పా తన సర్వ పాపాల నుండి విముక్తులవుతారని అవుతారని విష్ణు నివాసమైన వైకుంఠంలోకి చేరుకుంటారని చెప్తారు అలాగే ఎవరైనా చనిపోతే ఆ వ్యక్తి నోట్లో కుటుంబ సభ్యులు ఒకటి లేదా రెండు తులసి ఆకులు ఉంచుతారు అలా చేయడం వల్ల మరణించిన వ్యక్తి స్వర్గానికి చేరుకునేందుకు సహాయపడుతుందని నమ్ముతారు ఆత్మ మోక్షాన్ని పొంది విష్ణు నివాసానికి చేరుకునేందుకు ఇది సహా సహాయపడుతుందని విశ్వసిస్తారు తులసి పవిత్రమైనది ఆత్మను శుద్ధి చేస్తుందని నమ్మకం ఉంటుంది ఆత్మ విముక్తి ప్రయాణంలో ఇది సహాయపడుతుంది తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం వల్ల ప్రయోజనాలు తులసి మొక్క దగ్గర దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఆశీర్వాదం లభిస్తాయి సంపద శ్రేయస్సు దేవతగా భావించే లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటే ఇల్లు సమృద్ధిగా ఉంటుంది అలాగే విష్ణుమూర్తి సంరక్షుడుగా కుటుంబాన్ని కాపాడుతూ వస్తారు తులసి తులసి కోట దగ్గర దీపం వెలిగించడం వల్ల ఇంట్లోకి ఎటువంటి ప్రతికూల శక్తులు ప్రవేశించలేవు ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది శక్తివంతమైన ప్రకాశాన్ని ఆధ్యాత్మిక స్వచ్ఛతను సృష్టిస్తుంది అని నమ్ముతారు దీపం వెలిగించడం వల్ల శాంతి ఆరోగ్యం ఆధ్యాత్మిక చింతన స్వచ్ఛత లభిస్తుందని సానుకూల శక్తులను ఆహ్వాని ఆహ్వానిస్తుందని నమ్ముతారు కాబట్టి ప్రతి ఒక్కరం కూడా వీలున్నప్పుడు దీపం పెట్టుకొని చక్కగా విష్ణుమూర్తికి పాత్రలు అవ్వచ్చని కోరుకుంటానండి ఈ వీడియో నాకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయగలరు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ థ్యాంక్ యూ